పెనుమాక జడ్పీ హైస్కూల్లో అంగన్వాడీ టీచర్లకు జరుగుతున్న ఎఫ్ఎల్ఎన్ శిక్షణా తరగతులు ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఏసీడీపీఓ శాంతకుమారి, డిఆర్పి సరిత తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడ అటెండ్ అయిన అంగన్వాడీ టీచర్స్కి, మరి సిడిపిఓ గారి సరితా మేడం గారికి, ఆర్పీస్ వచ్చి జ్యోత్స్నా టీచర్ గారికి, మరి ప్రభాకర్ మాస్టర్కి అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మరి ఈరోజు 6 రోజుల నుంచి కూడా మరి జడ్పిహెచ్ఎస్ పెనుమాకలో FLN 120 days Gnanajyothi training అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు లాస్ట్ రోజు, అది 18 నుంచి మరి ఈరోజు 25 దాకా 6 రోజుల ప్రోగ్రామ్ ఇది. మరి ఈ జ్ఞానజ్యోతి ట్రైనింగు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మరి కార్పొరేట్ పాఠశాలల్లో అయితే ఎల్కేజీ యూకేజీ ఉంటుంది. మరి ఇప్పటి వరకు అంగన్వాడీ సెంటర్స్లో ఏమున్నాయి, 3 ఏళ్ల నుంచి 5 ఏళ్ల దాకా పిల్లలకి ఓన్లీ పోషక సంబంధించిన పిల్లల యొక్క శారీరక పెరుగుదలకు మాత్రమే పోషక విలువలు కలిగిన ఆహారాన్ని మాత్రమే అందిస్తూ ఉన్నారు. దీనికి తోడుగా విద్యను కూడా పిల్లలకు నేర్పాలనే ప్రధాన ఉద్దేశంతో PP1 PP2 అంటే ఎల్కేజీ యూకేజీ అనేది అంగన్వాడీ సెంటర్లోనే పిల్లలు నేర్చుకొని మరి ప్రైమరీ స్కూల్స్కి వచ్చేవారికి మినిమం బేసిక్స్ నేర్చుకొని వాళ్ళు రావాలి అనే ప్రధాన ఉద్దేశంతో వీళ్ళు రేపటి నుంచి ఎడ్యుకేషన్ కూడా పిల్లలకు అందించాలని ప్రధాన ఉద్దేశంతో ఈ ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ని, జ్ఞానజ్యోతి ట్రైనింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు. కాబట్టి రేపు రాబోయే పిల్లలు 6 ఏళ్ల వయసులో ప్రైమరీ స్కూల్స్కి వస్తారు ఈ పిల్లలు. ఆ పిల్లలకి మినిమం బేసిక్స్ అన్నీ కూడా ఈ అంగన్వాడీ సెంటర్స్లోనే నేర్చుకొని అక్షరాలు కానీ, గుడింతాలు కానీ, లెటర్స్ గుర్తుపడటం కానీ అన్నీ కూడా వాళ్ళు చక్కగా నేర్చుకొని అవగాహన చేసుకొని వాళ్ళు రావటం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఈ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ అందించాలని ప్రధాన ఉద్దేశంతో ఈ అమలు చేయటం జరిగింది.
మేము 18వ తారీఖు నుంచి ఈ 25వ తారీఖు వరకు 120 డేస్ జ్ఞానజ్యోతి సాల్ట్ కార్యక్రమంలో భాగంగా ఈ ఉపాధ్యాయులందరికీ వారు 0 to 6 years వాళ్ళకి ఏ విధంగా బోధించాలి అంటే వాళ్ళకి శారీరక పరంగా, మేధోపరంగా, భాషాపరంగా, నెక్స్ట్ సృజనాత్మక పరంగా కూడా ఎలా నేర్పించాలి, వాళ్ళని ఎలా దగ్గరకు తీసుకోవాలి, ఏ విధంగా బోధిస్తే వాళ్ళ పిల్లల యొక్క సమగ్రాభివృద్ధికి మనం మంచి బాటను వేయగలుగుతాం అనే దాని మీద ప్రతి అంశంలో కూడా మేము చర్చించి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తీసుకొని మా యొక్క అభిప్రాయాలను వాటికి జోడించి ప్రతి విషయం మీద మేము టీఎల్ఎం లో కాస్ట్ మెటీరియల్తో కలిపి టీఎల్ఎం తయారు చేయడం జరిగింది. ప్రతి అంశానికి సంబంధించి టీఎల్ఎం ఎలా తయారు చేసుకోవాలి, వాళ్ళు రేపు పాఠశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు అధిగమించే సమస్యలని కూడా చర్చించి వాళ్ళని ఈ బోధన ఏ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది, ఈ నూతనమైనటువంటి ఈ యొక్క డొమైన్స్ని ఉపయోగించి టీఎల్ఎం తయారు చేసుకొని ఇలా వాళ్ళ యొక్క బోధనని ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా మంచి పిల్లల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ఏ విధంగా ఉపయోగపడతాయో ప్రతి అంశాన్ని మేము బోధించామండి. మాకు ఏమైతే అంశాలు ఇచ్చారో ప్రతి అంశాన్ని మేము ప్రతిరోజు ఒక ప్లానింగ్ అనేది వేసుకొని ఈ 6 డేస్ ప్రతి అంశాన్ని టచ్ చేశాము. అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వాళ్ళని అంటే పిల్లవాడిని ఏ విధంగా అసెస్ చేయాలి, ఏ విధంగా అంచనాలు తగ్గట్లు మన బోధన రీచ్ అయింది అనేది తెలుసుకోవడానికి అసెస్మెంట్ ఎలా చేయాలి అనే విధానాన్ని కూడా నేర్పించామండి. ఆ విధంగా ఉపాధ్యాయులందరూ చక్కగా నేర్చుకున్నారు.
అంతేకాకుండా నిపుణ్ భారత్ లక్ష్యాల్లో మెయిన్ పునాది దశలోనే అక్షరాస్యత మరియు సంఖ్యాజ్ఞానం ఇది చాలా అవసరం. అందుకనే ఈ నేపథ్యంలో సాల్ట్ ప్రోగ్రామ్ని సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనే ఈ కార్యక్రమంలో ఈ అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా 120 రోజుల Gnanajyothi in service training programme అండి. ఇది సర్టిఫికేట్ కోర్సు. అయితే ఇందులో school education, women and child welfare, SCERT ఈ 3 డిపార్ట్మెంట్స్ కూడా కలిసి ఇంత ఎఫెక్టివ్గా ఈ ట్రైనింగ్ని కండక్ట్ చేయడం. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మా వాళ్ళు చేస్తారు, కానీ ఈ ట్రైనింగ్ తర్వాత, ట్రైనింగ్కి ముందు ట్రైనింగ్కి తర్వాత అనేది కనుక డివైడ్ చేస్తే వాళ్ళు చేసే ప్రతి ఒక్కటి పిల్లవాడి మెదడుపై ఎంత ప్రభావాన్ని చూపించిద్ది. ఈ 80% 85% ఎదుగుదల అనేది 6 సంవత్సరాల లోపే జరిగిద్ది. కాబట్టి వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమం అంగన్వాడీ సెంటర్లో ఎంత నైపుణ్యంగా చెయ్యాలి, వాటి మీద ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది వీళ్ళు ఇప్పుడు బాగా నేర్చుకున్నారు. సో ఖచ్చితంగా నేనైతే ఒకటి చెప్పగలను, ట్రైనింగ్కి ముందు, ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్కి ముందు మా వర్కర్స్ యొక్క సామర్థ్యత కంటే కూడా ట్రైనింగ్ తర్వాత వీళ్ళ వర్క్ అనేది చాలా ఎఫెక్టివ్గా చేయటానికి వీళ్ళంతా కూడా చాలా కష్టపడి ఈ 6 రోజులు కూడా మంచిగా యాక్టివ్గా నేర్చుకున్నారు. నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని కూడా ఆశిస్తున్నాము. Thank you.